చూసుకున్నట్లయితే ఏపీపీఎస్సి ఏపీపీఎస్సి చైర్మన్ అదేవిధంగా మనకంటే మనకి కార్యదర్శి గారు ఏం చెప్తున్నారంటే, ఈ నెల ఇరవై మూడునే ap group two mains పరీక్ష సిఎస్ విజయానంద్ గారు అయితే ఈ విధంగా క్లియర్గా తెలియజేశారు. ఏపీలో గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష నిర్వహణపై కలెక్టర్లతో సిఎస్ సమీక్ష చేశారు. ఈ నెల ఇరవై మూడున గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షకు ఏర్పాట్లు అయితే చేశామని చెప్పారు. నూట డెబ్బై ఐదు కేంద్రాల్లో గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు అయితే జరుగుతాయని, గ్రూప్ టూ పరీక్షకు హాజరు కానున్న డెబ్బై రెండు వేల అదే తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులు ఉన్నారని చెప్పారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ వన్ పరీక్ష, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు పేపర్ టూ పరీక్ష. పరీక్షా కేంద్రాలకు వంద మీటర్ల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుందని తేల్చి చెప్పారు. సో రాసిన వాళ్ళు రాయవచ్చు, ఆ తర్వాత ఏదైనా మీ ఇష్టం అని చెప్పేసి చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ అయితే ఆగదని చెప్పేసి సో ఫైనల్గా ప్రెస్ మీట్ పెట్టి అభ్యర్థులకు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేటు. సో సిఎస్ విజయానంద్ గారు అయితే తేల్చి చెప్పేశారు, ఖచ్చితంగా ఇరవై మూడు ఎగ్జామ్ జరుగుతుంది, సో రాసుకోవాల్సిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.